ఆదిలాబాద్ జిల్లాలోని ఒక చిన్న గ్రామంలో రమేష్, సురేష్ అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వాళ్ళిద్దరూ చిన్నతనం నుంచే కలిసి ఆడుతూ, చదువుతూ, ఒకరికి ఒకరు తోడుగా ఉండేవారు. వారి స్నేహం గురించి గ్రామంలోని పెద్దలు కూడా తరచూ ఉదాహరణలు చెప్పేవారు. ఒక రోజు గ్రామం పక్కన ఉన్న అటవీ ప్రాంతానికి ఇద్దరూ వెళ్లారు. ఆ అడవిలో అనుకోకుండా ఒక పెద్ద ఎలుగుబంటి వాళ్ల దారిలోకి వచ్చింది. సురేష్ భయంతో దగ్గర్లోని చెట్టెక్కి కూర్చున్నాడు. రమేష్ చెట్టు ఎక్కడానికి సమయం లేకపోవడంతో నేలపై పడిపోయి శ్వాస ఆపుకున్నాడు. ఎలుగుబంటి దగ్గరికి వచ్చి రమేష్ను వాసన చూసింది. శ్వాస లేకపోవడంతో అతను చనిపోయాడనుకుని వెళ్ళిపోయింది. ఎలుగుబంటి వెళ్ళిన తరువాత సురేష్ చెట్టు నుంచి దిగాడు. నవ్వుతూ రమేష్ను అడిగాడు, అయ్యా, ఆ ఎలుగుబంటి నీ చెవిలో ఏమని చెప్పింది? రమేష్ చిరునవ్వు చిందిస్తూ అన్నాడు, నిజమైన స్నేహితుడు కష్టసమయంలో విడిచి పారిపోడు అని చెప్పింది. సురేష్ తన తప్పును గ్రహించి సిగ్గుపడ్డాడు. ఆ రోజు నుంచి తన స్నేహితుడిని ఎప్పటికీ వదలకూడదని నిశ్చయించుకున్నాడు. ఈ సంఘటనతో గ్రామంలోని పిల్లలు, పెద్దలు ఒక పాఠం నేర్చుకున్నారు: స్నేహం అంటే కేవలం మాటల్లో కాదు, కష్టసమయంలో తోడుగా నిలబడటమే నిజమైన స్నేహం.